Welcome to PENUKONDA TIMES న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
నేను కొంచెం వెనక్కి జరగండి, అందరూ ఫ్రీగా వస్తుంది. ప్లీజ్ కొంచెం వెనక్కి అన్న. అందరూ పడరు. నా ఇంకొంచెం వెనక్కి జరగండి, గ్రూప్ ఫోటో తీసుకుందాం.
మీరంతా ఆపకండి,
అట్లే వెనక్కి.
కొంచెం గ్యాప్
వెనకరా వెనకరా, ఇంకా రోడ్డు రావాలా?
మా రోడ్డు కనపడాలి కదా మీకు.
రండి, ముందు రోడ్డు కనపడాలి.
మాకు రోడ్డు పైన పర్లేదు, మా రోడ్డు కనపడండి.
ఇంకా రావాలా?
రండి బాధ.
నా వెనక్కి వచ్చాయి, ఫాస్ట్గా వచ్చేయండి మీరు వెనక్కి రా.
మరి అతి తక్కువ కాలంలోనే మరి ఏదైతే మేము ఎన్నికల సమయంలో మాట ఇచ్చామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. అభివృద్ధి అంటే ఏంటో ప్రత్యక్షంగా ప్రజలకు చూపిస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అనే విషయం కూడా తెలియజేస్తుంది. ఎంతో మంది ప్రజలకు గతంలో చాలా యాక్సిడెంట్లు కూడా జరిగాయి. కనీసం మెయింటెనెన్స్ కూడా లేక చాలా ఇబ్బంది పడుతుంటే మరి ప్రజల కోరిక మేరకు మరి బీటీ రోడ్డు వేసి ఈరోజు ప్రజలకు అంకితం చేస్తున్నాం అన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం.
హ్యాపీ పొంగలా? కాదు కాదు, ఇదే ఇదే బాగుంటారు చంద్ర. ఇది కాంగ్రెస్ అంటే బ్రిడ్జ్.
ఓపెన్ చేసేది.
మాట్లాడతాను.
వైసీపీ నాయకులకు మరి ఈ ఉండే మరి నియోజకవర్గం నాయకులకైనా తెలుసని నేను తెలియజేస్తున్నా. మరి ఈ అతి తక్కువ కాలంలోనే రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి జరుగుతుందో అందరికీ తెలుసు. పెనుగొండ నియోజకవర్గంలో ఈ 20 నెలల్లో ఏ డిపార్ట్మెంట్ లో ఏ విధంగా అభివృద్ధి చేశామో చర్చించడానికి ధైర్యము, దమ్ము, నిజాయితీ, నిబద్ధత ఉంటే మరి ఎప్పుడైనా ఏ వేదికైనా నేను పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నాననే విషయం కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వంలో మేము అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. మరి ఎంత క్లారిటీగా ఉన్నామో, కొన్ని ఏళ్లుగా నిలిచిపోయిన రొద్దం రోడ్లు దాదాపుగా పూర్తి చేశాం. మరికొన్ని రోడ్లు కూడా మేము పూర్తి చేయబోతున్నాం అన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి చిన్నకోడపల్లి రోడ్డు కావచ్చు, చిన్నకోడపల్లి రోడ్డు కూడా ఎన్నేళ్ల నుంచి కల, కందుకూరుపల్లి రోడ్డు కావచ్చు, మరి ఇదే విధంగా ఇంకా చోలేమరిది కూడా దగ్గరలో భూమి పూజ మొదలు పెడతామన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. ఇంకా కొన్ని రోడ్లు ఉన్నాయి, ఖచ్చితంగా మొదలుపెట్టి మేము ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకుంటామన్న విషయం కూడా తెలియజేస్తూ పెద్దలందరూ చెప్పారు. దొడగట్ట రోడ్డు కూడా ఈ నెలాఖరికి మరి పూర్తి అయిపోతుంది. అది కూడా చాలా 5 ఏళ్లుగా మరి నిలిచిపోయింది, ఎన్నో యాక్సిడెంట్లు జరిగాయి. కాబట్టి ఆ రోడ్డు కూడా దగ్గరలో పనులు కూడా జరుగుతున్నాయి, దగ్గరలో అది కూడా పూర్తి చేస్తాం. దగ్గరలో హౌసింగ్ ఇస్తాం. మంది ఎవరైతే పెన్షన్లు అడుగుతున్నారో కొత్త పెన్షన్లు కూడా దగ్గరలో ఇవ్వబోతున్నామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి నేను తెలియజేసేది ఒకటే, మరి కూటమి నాయకులకు మరి రొద్దం నాయకులకు అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం. మరి ప్రతి డిపార్ట్మెంట్ లో కూడా నిధులు తీసుకొచ్చి నియోజకవర్గ అభివృద్ధి కోసం కష్టపడుతున్నాం. నేను నల్లూరు నాయకులకు మరి నల్లూరు ప్రజలకు కూడా నేను కోరుకునేది ఒకటే, నేను ఏం కోరుకుంటా మీ దగ్గర నుంచి నేనేం కోరుకుంటా? మీ అభిమానం ఏ రూపంగా చూపిస్తారంటే స్థానిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి నాయకుల్ని ఎవరైతే పెడతామో అఖండ మెజార్టీతో మీరు గెలిపించాలన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు ఎలా కష్టపడుతున్నారో ఆ వయసులో కూడా మీకు అందరికీ తెలుసు. మరి ఈ కూటమి ప్రభుత్వానికి మీరందరూ వెళ్ళవెళ్ళలా సహకరించాలనే విషయం కూడా తెలియజేస్తూ, మరి ఈ వర్క్ అయిపోవడానికి కాంట్రాక్టర్కి, డిపార్ట్మెంట్కి సహకరించిన గ్రామస్తులకు, నాయకులకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కూటమి ప్రభుత్వానికి ఎల్లవేళలా మీరు అందుబాటులో ఉండాలి, సహకరించాలి. మీ సవితమ్మని మీరు ఎల్లవేళలా ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటూ మరొక్కసారి మీకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సంక్రాంతి సంబరాలు ఇక్కడున్న అందరికీ నేను తెలియజేసేది ఒకటే, ముగ్గుల పోటీలు ఇంట్రెస్ట్ ఉన్న పెనుగొండలో మరి కాలేజీ గ్రౌండ్ లో పెట్టాం. 14వ తారీఖున మరి సంక్రాంతి సంబరాలు చేస్తున్నాం. నాయకులు మా సోదరి సోదరులు అందరూ వచ్చి పాల్గొనవలసిందిగా కోరుకుంటూ thank you very much. అభివృద్ధిలో పరుగులు పెడుతున్నాం. అదేవిధంగా మా సత్యసాయి జిల్లా మరి మా పెనుకొండ నియోజకవర్గంలో కూడా అభివృద్ధిలో పరుగులు పెడుతున్నాం అన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ, ఈరోజు Roddam మండలంలోని నల్లూరు పంచాయతీలో కొన్ని సంవత్సరాలుగా మరి ప్రజలు చాలా ఇబ్బంది పడేవారు.
TV5 down చేయండి
ఎందుకంటే పెన్నా నది పారుతుంది, పెన్నా నది ఫ్లో అయినప్పుడు ఇక్కడ వచ్చిపోవటానికి విద్యార్థులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, మరి ఏ విధంగా అయినా మా కనెక్టివిటీనే లేదు. నేను కళ్ళారా చూశాను. వర్షాలు ఎక్కువగా వచ్చినప్పుడు ఈ ఊరు వాళ్ళు చాలా ఇబ్బంది పడడం కూడా చూసాం. మేము ఎన్నికల సమయంలో మాట ఇచ్చాం. ఈరోజు ఎన్ఆర్జీఎస్ ద్వారా మరి 4.4 కోట్ల 40 లక్షల రూపాయలతో బ్రిడ్జ్ పూర్తి చేసి నల్లూరు ప్రజలకు అందజేశామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి అతి తక్కువ కాలంలోనే నియోజకవర్గ వ్యాప్తంగా కొన్ని సంవత్సరాలుగా ఆగిపోయినా మరి రోడ్డు వేయక ఇబ్బంది పడుతున్నా కూడా సుమారుగా 70 కోట్ల రూపాయలతో మొత్తం పనులు కూడా పూర్తి చేశాం. మరింత 50 కోట్ల రూపాయలతో సాస్కీ కావచ్చు, మరి ఎన్ఆర్జీఎస్ కావచ్చు, ఆర్ఎంబీ కావచ్చు, మరి మిగతావి కూడా దగ్గరలోనే పూర్తి చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. మేము క్లారిటీ ఇస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా అయినా సరే, నియోజకవర్గ వ్యాప్తంగా అయినా సరే, మండల స్థాయిలో అయినా సరే మేము చేస్తున్న అభివృద్ధి చర్చించడానికి ఎవరైనా సిద్ధమైతే రావటానికి, మరి ప్లేస్ డిసైడ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వారు చెప్పినా సరే, మేము చెప్పినా సరే కొంతమంది వస్తూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. మరి 5 సంవత్సరాలుగా వారు అధికారం ఉన్నప్పుడు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా భ్రష్టు పట్టించారో మనం అందరం చూసాం. అతి తక్కువ కాలంలోనే మరి జేఎస్ మరి అమృత్ కింద కావచ్చు, ఎన్ఆర్జీఎస్ కావచ్చు, ఆర్ఎంబీ కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, దగ్గరలోనే హౌసింగ్ కూడా ఇవ్వబోతున్నాం. మరి కొత్త పెన్షన్లు ఇవ్వబోతున్నాం. మాట చెప్పిన ప్రకారం సూపర్ 6 పథకాలు అమలుపరిచామన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, నిజంగానే మరి నల్లూరు ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు, ఘన స్వాగతం పలికారన్న విషయం కూడా ముఖ్యంగా మరి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం గారికి కూడా మా నియోజకవర్గం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం.
నిన్న తిరుమలలో.